స్వామి ఇవా
నేను నీ దగ్గర
సిటీ ఏరియాలో సిమిలర్గా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా అన్ని ప్లేసెస్లో ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ టీమ్స్ పెట్టాము. ప్రతి ఒక్క ప్లేస్లో వేరెవర్ మనకి ఇనండేషన్స్ ఉన్నాయి, అక్కడే పంపింగ్ మోటార్స్ ఉన్నాయా లేదా, తర్వాత మనకి ట్రీస్ ఫాల్ ఉంటే ఇమీడియట్గా జేసీబీస్ అటాచ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ప్లేస్లో ఒక department, engineering department, public health department, city planning departments అందరికీ కోఆర్డినేషన్కి ఒక టీం పెట్టాము. సో ఎక్కడైనా ఇమీడియట్గా అక్కడ వర్ష ఇనండేషన్ అవుతే ఇమీడియట్గా అక్కడ నుంచి వాటర్ రిమూవల్కి ఫస్ట్ ప్రయారిటీ పెడతాము. సిమిలర్గా traffic also congestion should not be there, అదే కొంచెం ఎన్షూర్ చేస్తాము. పబ్లిక్ కూడా కంటిన్యూస్గా advisories have been given that they should not come out during that time. అదే మనం స్కూల్స్ కాలేజెస్ కూడా లీవ్ పెట్టాము కాబట్టి at least those persons also should stay in the home. కొంచెం సైక్లోన్ మొత్తం ఇది ఎక్స్ట్రీమ్ సైక్లోన్కి కేటగిరీలో వస్తుంది. దాంట్లో more than hundred kilometer per hour speed కూడా ఛాన్సెస్ ఉన్నాయి. Should be well protected. ఎక్కడైనా ఇష్యూ వస్తే they we have given a central help line number also. అక్కడ ఇన్ఫార్మ్ చేస్తే ఆ తర్వాత మనం ఫాలో చేస్తాము.
మీ కంట్రోల్ రూమ్స్ ఏమన్నా ఏర్పాటు చేశారు?
కంట్రోల్ రూమ్స్ మనము అదే ఆర్ఎంసీలో ఏర్పాటు చేస్తాము సిటీ ఏరియా గురించి. సిమిలర్గా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కలెక్టరేట్లో కూడా ఏర్పాటు చేసడం జరిగింది. ఇక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్కి మనము షిఫ్ట్స్ పెట్టాము. ప్రతి ఎయిట్ ఎయిట్ అవర్స్లో వేరే వేరే పర్సన్స్ ఉన్నారు. దీంతో పాటు మనము సీసీటీవీ కెమెరాస్కు కంటిన్యూస్లీ మానిటర్ చేస్తాము. పబ్లిక్ కంప్లైంట్స్ చేసే సైడ్ నుంచి సీసీటీవీ కెమెరాస్ నుంచి మనము ఇష్యూస్ ఐడెంటిఫై చేసి అక్కడ రిజాల్వ్ చేస్తాము.
ప్రజలకు మీరు చేసే విజ్ఞప్తి ఏంటి?
ప్రజల we just request public ఈ నెక్స్ట్ టూ డేస్ కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ పాయింట్లో సిన్స్ ఘాట్స్ కొంచెం అదే ఫ్లడ్ లైన్ మనకి వాటర్ కూడా ఎక్కువగా ఇంక్రీజ్ అవుతుంది. So we are closing the ghats. మన సైడ్ నుంచి, పబ్లిక్ సైడ్ నుంచి కూడా అవగాహన పెడతాము that anyways Karthika మాసం మనకి నెక్స్ట్ త్రీ వీక్స్ కూడా ఉంది. So they can use the holy dip at that time. ఈ తర్వాత వేరెవర్ అక్కడ లోకల్ ఏరియాస్లో ఇనండేషన్ ఉంటే మన సైడ్ నుంచి కంట్రోల్ రూమ్కి డైరెక్ట్ అవగాహన ఇన్ఫార్మ్ చేస్తే ఆ తర్వాత మనం చూసుకుంటాం.